సో నందు గారు he is doing negative role.
Villain role చేస్తున్నారు.
ఓకే, సో మీ ఇద్దరికి face off, the reason is one is your bike, other one is probably అతను he is a political leader and you are contesting from other side, or అతని అతనికి ఇబ్బంది కలిగే విధంగా అదే పార్టీలో కూడా చేసి ఉండొచ్చు. So only politics and bike కనిపిస్తుంది నాకు.
ఓకే, అంటే బైక్ మీద నుంచి స్టార్ట్ అవుతుంది స్వామి పాయింట్. ఎందుకంటే I mean మన ఇండియాలోనే ఎన్నో స్టేట్స్ జరుగుతుంటుంది. పొలిటికల్ ర్యాలీ అవుతున్నప్పుడు మధ్యలో ఆపేసి కార్లు దింపేసి ఫ్యామిలీస్ని కార్లు బైకులు తీసుకెళ్ళిపోయేవాళ్ళు. చాలా ఇన్సిడెంట్స్ చూసాం మనం.
రైట్ రైట్
అక్కడ నుంచి పుట్టుకొచ్చింది పాయింట్. సో బట్ అలాంటి అలాంటి సిచ్యువేషన్లో నిజంగా ఒక రావణుడు, ఒక కోతి, ఒక వానర ఒక వానరుడు ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో క్లాష్ ఎలా ఉంటుంది అనే దాని మీద we build entire story.
వానరుడికి హీరోయిన్ ఉండదు?
ఉంటుంది, ఉంటుంది సార్, వానరి.
వానరుకు ఉంటుంది, హనుమంతుడికి ఉండదు.
అదే అదే మన అదే హీరో క్యారెక్టర్ కూడా హనుమంతుడి క్యారెక్టర్ రిలేట్ చేయట్లేదు సార్ ఇక్కడ మనము. Is a descendant of వానర, వీడు ఒక వానర వీరుడు అన్నట్టే మనం స్టార్ట్ చేస్తున్నాం స్టోరీ కూడా.